ఎప్పుడైనా ఒకరి కోరికకు ఆశకు భంగం కలిగితే <laughs> అప్పుడు వారి హృదయం క్రోధంతో నిండిపోతుంది. తన నిరాశకు బాధకు కారణమైన ఆ వ్యక్తిని తాను దండించే ప్రయత్నం చేస్తాడు. మరైతే ఇలా మన కోరికకు ఆశకు భంగం కలగడమన్నది సదా ఇంకొకరి అపరాధమే అవుతుందా? కోరికలు సఫలం కాకపోవటానికి కారణాలు అనేకం ఉంటాయి. కొన్ని కోరికలు అనుకోని విధంగా సఫలం కాకుంటే ఇక కొన్నిటికి విధి కారణం కావచ్చు. అయినా అప్పుడప్పుడు కోరికల స్వరూపమే ఎలా ఉంటుందంటే అవి సఫలం కాలేనివై ఉంటాయి. మరి పరిస్థితుల్ని విచారించకుండా ఇంకొకరిని అపరాధిని తప్పు పట్టడం న్యాయం కాదు, ప్రతీకారమవుతుంది. న్యాయానికి ఆధారమైనది దయ, కరుణ. అలాగే ప్రతీకారానికి ఆధారం క్రోధం, అహంకారం. అనగా హృదయంలో కరుణను ధారణ చేయకుండా ఇంకొకరి అపరాధం గురించి న్యాయ విచారణ చేయడం, దానికి వారిని దండించడం పూర్తిగా ధర్మవిరుద్ధం కాదా? మీరే ఆలోచించండి.